అందరికీ నమస్కారం. ఇది దేశంలో కేంద్ర మంత్రిగా దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి సంబంధించిన ఏవియేషన్ మంత్రిగా విధులు బాధ్యతలు నిర్వర్తించిన నాటి నుండి నేటికి సుమారు పద్దెనిమిది నెలలు కావస్తూ ఉంది. నాటి నుండి నేటి వరకు ఈ దేశంలో ఒక ఉన్నతమైన మంత్రిగా, ఒక చరిష్మా గల మంత్రిగా, ఒక సబ్జెక్ట్ మంత్రిగా పేరు ప్రఖ్యాతులు పొందిన రామ్మోహన్ నాయుడు గారికి నిన్న ఒక అతను మాట్లాడుతూ ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి దువ్వాడ శ్రీనివాస్ గారు. దువ్వాడ శ్రీనివాస్ గారికి సంబంధించిన అంశాలు రెండు చెప్తాను. కేంద్ర మంత్రి ఈరోజు ఏవియేషన్లో జరుగుతున్నటువంటి ఎన్నో అంశాలపై మంచి నిర్ణయాలు తీసుకొని ఈ దేశానికి ఒక భవిష్యత్తు నిర్ణయించడానికి అవకాశం ఏదైతే ఉందో దాన్ని నిర్ణయాలు తీసుకొని మంత్రివర్గంలో కొన్ని వెసులుబాట్లు చూసుకొని మంత్రివర్గాన్ని ఆమోదించుకొని అందులో ఏవియేషన్ ఏదైతే ఉందో ఆ మంత్రి గారు కొన్ని సంస్కరణలు తెచ్చారు ఈ దేశంలో. ఏంటంటే గతంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఏదైతే ఉన్నాయో అవి పని గంటలకు సంబంధించిన అంశాలను ఏవియేషన్ మంత్రి గారు అన్ని సం అన్ని సంస్థలు కూడా, ఇప్పుడు ఎయిర్ ఇండియా కాదు, తర్వాత ఏ అన్ని ఇండియా కాదు, అన్ని సంస్థలు కూడా ఒక టోటల్గా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఒక రూల్ పొజిషన్ క్రియేట్ చేశారు. ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక కార్మికుడు ఇన్ని గంటలు పనిచేయాలి అని అంశంలో ఫ్రేమ్ చేసింది గవర్నమెంట్. అసలు కేంద్ర మంత్రి వారు కేంద్ర మంత్రికి కొన్ని సంస్కరణలు తెచ్చేటప్పుడు కొంత టైం ఉంటుంది. అది దయచేసి ఈ విషయం అసలు అర్థం చేసుకోవడం ఈ పరిస్థితిలో ఈ మన ఎమ్మెల్సీ రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నట్టు మాకు అర్థమవుతుంది. దువ్వాడ శ్రీనివాస్ గారు అసలు మంత్రివర్గంలో ఏదైనా ఒక కేంద్రానికి సంబంధించిన మంత్రివర్గం రక్షణ శాఖ కానీ, ఆర్థిక శాఖ కానీ, హోంశాఖ కానీ కొన్ని కీలకమైన శాఖలు కేంద్రంలో ఉంటాయి. ఆ కేంద్రంలో ఉన్నటువంటి శాఖలకు సంబంధించిన కొన్ని కఠినమైన నిర్ణయాలు కానీ, ఏదంటే ఒక ఒక ఇష్యూ వచ్చేటప్పుడు సడన్గా ఒక మంత్రి నిర్ణయాలు తీసుకోడు. అది మీకు తెలుసో తెలీదో, లేదా తెలియక మాట్లాడుతున్నారో తెలియదు, అది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము ఏదో చేస్తున్నా. అలాగే కేంద్ర మంత్రి గారు కానీ ఒక శాఖలో ఏదైనా ఒక అవకతవకలు కానీ, ఒక లేదంటే ఒక సమస్య వచ్చేటప్పుడు కేంద్ర మంత్రివర్గాన్ని సమావేశపరిచే ఏర్పాటు చేసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి. ఒక మంత్రి గారు ఏ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉండదు. కేంద్ర మంత్రి గారు ఓన్లీ ఏంటంటే ఈ కేంద్రంలో అతని శాఖకు సంబంధించిన అన్ని శాఖలు కూడా సమన్వయం చేసుకుంటూ అధికారులను సూచన సలహాలు ఇస్తూ ముందుకు పోతాడు తప్ప ఒక విషయాన్ని మాత్రం బా ప్రత్యేకంగా ఒక విషయం చేసేటప్పుడు కేంద్ర మంత్రిగా ఆయన చేయవలసింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మీద నిర్ణయాలు తీసుకోవడానికి కొన్ని సందర్భం టైం పడుతుంది. ఆ టైం బాండ్ ప్రాప్తికి గతంలో కూడా ఏదైతే ఉందో ఈ కేంద్రంలో ఏవియేషన్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత సంబంధించిన కార్మికులు కానీ ఇప్పుడు ఇండిగో కానీ వీళ్ళందరూ కూడా అనేక బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వాన్ని ఇండిగో సంస్థ అనేది బ్లాక్మెయిల్ చేస్తుందో మాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇండిగో సంస్థ అనేది మన జిల్లాలో కానీ మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు ఇది తెలుసా ఇతనికి? ఈ దువ్వాడ శ్రీను మన జిల్లా నుంచి ఎంతమంది ప్రయాణం చేస్తున్నారో అసలు టోటల్గా ఇతనికి సమాచారం ఉందా? ఇప్పుడు కూడా మంత్రి గారు ఫెయిల్ అయ్యారు, మంత్రి గారు సమర్థవంతంగా నిర్వహించలేదు. మంత్రి గారు కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి సంబంధించిన ఎవరైతే సంస్థ అయితే దానికి సంబంధించిన ఇష్యూ ఉందో ఆ ఇష్యూని క్లియర్ చేయడానికి చూస్తారే తప్ప అర్జెంటుగా ఒక సంస్థ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి గడ్డ మంత్రి గారికి ఏ రోజు కూడా అధికారం ఉండదు. ఇది దీనికి ఆల్రెడీ సబ్ కమిటీ వేస్తారు. కేంద్ర మంత్రి గారికి సంబంధించిన ఏదైతే ఉందో ఈ ఏవియేషన్ ఇష్యూ దీని మీద కమిటీ వేశారు. ఆ కమిటీ నిర్ణయాల ప్రాప్తికి ఏదైతే ఉందో ఇండిగో వారు ఎవరైతే ఏదైతే చేస్తున్నారో ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారో ఈ ఏదైతే ఉందో టోటల్గా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రయాణికులు ఇబ్బంది కలిగిస్తుందో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానికి రామ్మోహన్ నాయుడు గారు ఫెయిల్యూర్ అంటారు ఏంటండి మీరు? అసలు ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఈరోజు రాష్ట్రంలో ఈరోజు టోటల్ ప్రయాణికులకి ఇమీడియట్గా వాళ్ళ ఇంటికి లగేజ్ ఇమ్మని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. రామ్మోహన్ నాయుడు గారు ఏదైతే అమౌంట్ ఉందో ఇమీడియట్గా వాళ్ళ అకౌంట్ జమ చేయమని చెప్పింది. ఇప్పుడు సుమారు ఆరు వందల కోట్లు సుమారు జమ చేయడం కూడా జరిగింది. కాబట్టి కొన్ని మీరు మాట్లాడేటప్పుడు మన జిల్లాకే సిగ్గుచేటు, మన దేశానికే సిగ్గుచేటు అని మాట్లాడడం చాలా దౌర్భాగ్యం. ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మన జిల్లాకి మీరు చేసిన కంటే అతను ఏం చేయలే. మీరు చేసింది అసలు అసలు నిన్ను చూస్తే సిగ్గేస్తుంది జిల్లా. నీకోసం మాట్లాడుకో ముందు. నీ కోసం మాట్లాడుకునేటప్పుడు అవతల వ్యక్తిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ మా నాయకుల్ని కానీ విమర్శించేటప్పుడు నీకు నువ్వు సరి చేసుకొని మిగతా వ్యక్తుల మీద నిందలేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా నేను ఎదురువలుగుతున్న దువ్వాడ శ్రీనివాస్ గారికి. అలాగే కొంత తమ్మినేని చిరంజీవి నాకు అదేదేదో మాట్లాడుతున్నాడు. నువ్వు నువ్వు ఏంటండి వయసు, మీరు ఇంకా మీకు ఆ ఆలోచన పోలేదా? జగన్మోహన్ రెడ్డి సంబంధించిన బీజాలు మీకు పోనట్టున్నాయి. ఇప్పుడు కూడా ఒక మంత్రిగా కానీ అదే ఒక మాజీ మంత్రికి కానీ మీరు అని సంబోధించడం వల్ల మీకేం పోతుంది? దయచేసి ఇప్పుడు కూడా మీరు గౌరవాన్ని పెంపొందించడానికి మీకు సూచనలు సలహాలు కావాలని మా చంద్రబాబు నాయుడు గారు ట్రైనింగ్ క్లాస్ ఇస్తారు. మీ అందరూ రండి, ట్రైనింగ్ తీసుకోండి. ఇతరులను ఎవరు గౌరవించాలి, ఇతరులు ఎలా ప్రేమించాలి, మహిళలు ప్రేమించాలి, ఏ విధంగా కుటుంబ సభ్యులను ప్రేమించాలి, గౌరవించాలని ఆలోచించి మీకు ట్రైనింగ్ ఇస్తుంది మా చంద్రబాబు నాయుడు. మాకు ప్రత్యేకంగా ఒక ట్రైనింగ్ క్లాస్ పెడతాం. మా కార్యకర్తలు ఒక తప్పుగా మాట్లాడినప్పుడు కూడా సరి చేయడానికి అప్పుడప్పుడు మేము ఏం చేస్తాం, ట్రైనింగ్ క్లాస్ పెడతాం. మా నాయకుడు మీకు కూడా మీకు ఆ ట్రైనింగ్ క్లాస్ ఇమ్మంటే ఇస్తాం, మా నాయకుడు చెప్తాం. అంతే తప్ప మీ ఏవియేషన్కి సంబంధించిన మంత్రి గారిని పదే పదే ఫెయిల్యూర్ అనుకోవడం మీ అవివేకం.
మంత్రి గారికి సంబంధం లేని విషయం. మంత్రి గారు ఏ నిర్ణయాలు అయినా కేంద్ర ప్రభుత్వం చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. మంత్రి గారు అతను సొంత నిర్ణయాలు ఏ రోజు కూడా కేంద్ర మంత్రి గారు కానీ రాష్ట్ర మంత్రి కానీ తీసుకోరు. రాష్ట్ర మంత్రిగా పనిచేశారు కదా మీరు ఎవరైతే గుడివాడ అమర్నాథ్ గారు, అసలు రాష్ట్ర మంత్రిగా మీకు ఏ రోజైనా ఒక సొంత నిర్ణయం తీసుకొని ఒక శాఖకి సంబంధించిన మీకు సంబంధించిన శాఖకి ఏ రోజైనా మీరు ఒక ప్రొసీజర్ తయారు చేసి ఇచ్చారా? కేంద్ర మంత్రి కానీ రాష్ట్ర మంత్రి కానీ శాసనసభ్యుడి కానీ ఎమ్మెల్సీకి కానీ ఏదైనా ఒక ప్రభుత్వ రంగ కమిషన్కి సంబంధించిన ఏ ఒక్కటైనా సరే ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారమే మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా నడుచుకోవాలి తప్ప, అంతే తప్ప మనం సొంత నిర్ణయాలు తీసుకొని ఇమీడియట్గా చేసేయండి ఇలా చేసి మీరు చెప్పినట్టే ప్రభుత్వం నడవు. ప్రభుత్వానికి ఒక నిజ దిశానిర్దేశం ఉంటుంది. దానికి అనుగుణంగా ఒక చట్టాల ప్రకారం అనుగుణంగా ప్రజలకు ఏ విధంగా చేయాలి మేలు ఆ విధంగా ముందుకు పోతారు తప్ప కేంద్ర ప్రభుత్వం వైఫల్యం, రామ్మోహన్ వైఫల్యం అనడానికి అసలు మీకు దీని మీద అవగాహన లేదని నాకు అనిపిస్తా ఉంది. అవగాహన ఉంటే ఏ రోజు కూడా మీరు విధంగా మాట్లాడరు. అవగాహన ఉంటే ఏంటి, కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే విమాన రంగ సంబంధించిన ఏదైతే ఇష్యూ ఉందో ఆ విమానయానానికి సంబంధించిన అంశాల్లో కేంద్ర ప్రభుత్వం మంత్రి గారు దీని మీద చొరవ తీసుకొని ముందుకు వెళ్ళండి అని సూచన చెయ్యండి. ఫెయిల్యూర్ అంటారేంటి? What is the failure? అర్థం చేసుకోండి మీరు. ఫెయిల్యూర్ కాదు అది. కేంద్ర ప్రభుత్వం గత మూడు నెలల నుంచి ఐదు నెలల నుంచి ఏదైతే ఇష్యూ ఉందో అది ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంది. ఈ సంస్థ విమాన రంగ సంబంధించిన ఇండిగో కానీ మిగతా సంస్థలు కానీ కొంతమంది సంస్థలు కొన్ని ఇప్పుడు ఏం లేదండి, మీరు ఒకటి ఆలోచన చేయండి. కర్మాగారాలు మన లేబర్ కోడ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కొన్ని కర్మాగారాలు ఉన్నాయి, దేశంలో కొన్ని కర్మాగారాలు ఉన్నాయి. కర్మాగారాలు ఒక కంపెనీ కూడా జీతం ఎక్కువ ఇస్తాడు, కొంతమంది కంపెనీ తక్కువ జీతంతో పని చేయించుకుంటాడు. తక్కువ చేసినోడు ఏం చేస్తాడు? అలుగుతాడు. అది అలిగినంత మాత్రాన మేము మా మేము బాధ్యులమా? మా ప్రభుత్వం బాధ్యులా? మా మంత్రి గారు బాధ్యులా? అక్కడున్న పరిస్థితులు బట్టి అక్కడున్న విసులు బట్టి ఆ సంస్థ నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ సంస్థ ఏం తప్పు చేస్తే కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించిన శాఖ నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. అంతే తప్ప రామ్మోహన్ నాయుడు గారి వైఫల్యం అనడానికి దీనికి ఏ రోజు కూడా మీరు సరిపోరు. అతని నిర్ణయాలకు కానీ, అతని ఆలోచనలకు కానీ, అతని తెలివితేటలకు కానీ, అతను అభివృద్ధి చేస్తున్నటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి దయచేసి రామ్మోహన్ నాయుడు గారి మీద ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఆ మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.